హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మన వంట ఒక అద్భుతమైన ఫ్లేవర్తో, నోరూరించే సువాసనతో పండగ వాతావరణాన్ని తీసుకొచ్చే ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి మనందరికి ఇష్టమైన కొబ్బరి అన్నం. లంచ్ బాక్స్లోకైనా లేదా ఇంట్లో ఫాస్ట్గా రుచికరంగా వంట అవ్వాలన్నా ఇది బెస్ట్ ఆప్షన్. కేవలం పదిహేను నిమిషాల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో అన్నం పొడి పొడిగా పర్ఫెక్ట్ కొలతలతో ఈ కోకోనట్ రైస్ ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. ఈ రెసిపీలో ఉన్న చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మీ కోకోనట్ రైస్ ఎప్పుడు చేసినా ఫెయిల్ అవ్వకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దీనికోసం ఒక కొబ్బరికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసి కుదిరితే నీళ్లు పోసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక క్లాత్ హెల్ప్తో కొబ్బరి పాలని స్ట్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే రెండు టమాటోలు, ఒక బంగాళదుంప, ఐదారు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చి బఠానీ కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలాలు వేయాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని బాగా వేగనివ్వాలి. తర్వాత కట్ చేసిన టమాటో ముక్కలను వేసి బాగా మగ్గిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలా వేగనివ్వాలి. తర్వాత పచ్చి బఠానీ, బంగాళదుంప ముక్కలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అర స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు పెరుగుని బాగా బీట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక గంట ముందు నానబెట్టిన నార్మల్ రైస్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ముందే రైస్ వేసుకోవడం వల్ల మసాలాలన్నీ రైస్కి పట్టి రైస్ మంచి ఫ్లేవర్గా ఉంటుంది. తర్వాత ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల చప్పున కొబ్బరి పాలను వేసుకోవాలి. కొబ్బరి పాలు సరిపోకపోతే కొన్ని నీళ్లు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత టేస్టింగ్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకుంటే మన కొబ్బరి రైస్ రెడీ. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. బయట వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ప్లేట్లో పెట్టుకొని చికెన్ కర్రీతో తింటే ఉంటుందండి, టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుంది. ఎప్పుడు నార్మల్ పులావ్ కాకుండా ఇలా ఒక్కసారి కోకోనట్ మిల్క్తో ఇలా రైస్ చేసుకుని తిని చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మార్నింగ్ టైంలో మీ పిల్లల లంచ్ బాక్స్లో ఈ రైస్ని పెట్టి పంపించండి, బాక్స్ మొత్తం ఖాళీ చేసి తీసుకొస్తారు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా బ్యాచిలర్స్ అయినా, వంట రాని వాళ్ళైనా, లేదా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా అప్పటికప్పుడు ఈ రైస్ని చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేయవచ్చు. లేదా డిఫరెంట్గా ఏదైనా తినాలనిపించినప్పుడు కూడా ఈ రైస్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్లేట్లో మెతుకు కూడా వదలకుండా చాలా ఇష్టంగా తినేస్తారు. వేడి వేడిగా ఈ రైస్ తింటూ ఉంటే కమ్మగా భలే ఉంటుందండి. రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు లేటు, త్వరగా మీ ఇంట్లో ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని ఫాస్ట్గా చేసేయండి. సరే మరి మరొక వీడియోతో కలుద్దాం.